Welcome to my channel. నేను మీ నాని, మీ ముందుకు సరికొత్త వీడియోతో వచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేనైతే మా కొత్త ఇంటి కోసం ఎలికాకు సంబంధించిన చిమ్నీ అయితే నేను ఆర్డర్ పెట్టాను. సో ఇది వచ్చేసి నైంటీ సెంటీమీటర్ చిమ్నీ, ఫోర్ బర్నర్స్కి యూజ్ అవుతుంది. చిమ్నీలో టూ టూ ఉంటాయి. ఒకటి వచ్చేసి సిక్స్టీ సెంటీమీటర్, ఇంకొకటి వచ్చేసి నైంటీ సెంటీమీటర్. సో నేనైతే నైంటీ సెంటీమీటర్ పర్చేజ్ చేశాను. సో ఇది elica నుంచి పర్చేజ్ చేశాను. elica నుంచి ఎందుకు పర్చేజ్ చేశానంటే దీంట్లో వచ్చేసి వ్యారంటీ మోటార్ పైన ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుంది, టూ ఇయర్స్ కంప్రెసివ్ వ్యారంటీ ఉంటుంది, టూ ఇయర్స్ గ్లాస్ బాడీ పైన వ్యారంటీ ఉంటుంది. సో అందుకోసం నేను elica అనేది ఫిక్స్ చేశాను. elica అనేది ప్రీమియం బ్రాండ్ ఇంకో కావున elica అనేది చూస్ చేసుకున్నాను. ఇంకొక దీని సర్వీస్ కూడా మా ఏరియాలో అవైలబుల్గా ఉంది. సో అందుకోసం నేను ఈ elica అనేది పర్చేజ్ చేశాను. సో దీన్ని అయితే నేను ఆల్రెడీ తీసేసాను. తీసేసినాక ఓపెన్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా ఉంది. సో థర్మాకోల్ నార్మల్గా రిమూవ్ చేస్తున్నాను నెమ్మదిగా. సో ఇది వచ్చేసి మనకు యూజర్ మాన్యువల్, మన కేర్ నెంబర్, అలాగే వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇక్కడ warranty installation service visit W W dot my Elica dot in అని ఉంది. అలాగే elica అని బ్రాండింగ్ ఉంది. సో ఇది వచ్చేసి కొంత పేపర్ వర్క్. సో అంతే. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎలికాకు ఏదైతే మనకు వాల్ మౌంట్ చేసుకుంటామో సో దానికోసం సంబంధించిన స్క్రూస్తో పాటు కొంత యాక్సెసరీస్ కూడా ఇచ్చారు.
I gotta follow my vision, no time for daydreams. All my brothers get money, we call it gang green. Just another day, but our focus still on the same thing. Us against everyone else, I recommend you change teams. Who the hottest in the city?
మేమైతే ఈ elica అనేది మేమైతే ప్లగ్ ఇన్ చేసాము. సో స్టాండ్ పైన పెట్టి నేనైతే ఆన్ చేస్తున్నాను. elica మోషన్ సెన్సర్తో రావడం జరుగుతుంది, అలాగే ఫిల్టర్లెస్ టెక్నాలజీతో రావడం జరుగుతుంది. అలాగే ఆయిల్ కంటైనర్ సపరేట్గా ఇక్కడ ఆయిల్ కంటైనర్ కూడా ఉంటుంది. సో ఈ అన్ని ఫీచర్స్ ఈ ప్రోడక్ట్లో ఉన్నాయి. సో అందుకే ఇది పర్చేజ్ చేశాను. మెయిన్గా ఈ మోటార్కి ఏదైతే ఇక్కడ మోటార్ ఉందో ఈ మోటార్ పైన ఫిఫ్టీన్ ఇయర్స్ వ్యారంటీ ఉంది. అందుకోసం నేను ఈ ప్రోడక్ట్ అనేది పర్చేజ్ చేశాను. సో ఇప్పుడు దీన్ని ఆన్ చేయాలంటే టచ్ కంట్రోల్గా ఆన్ చేయొచ్చు, అలాగే మోషన్ సెన్సర్ ద్వారా కూడా ఆన్ చేయొచ్చు. యా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ elica చిమ్నీని, elica అంటే ఎలుక అనుకోకండి, elica చిమ్నీని ఆన్ చేయాలంటే మనం ఏదైతే హ్యాండ్ లెఫ్ట్ నుంచి రైట్కి మోషన్ చేస్తే కనుక ఇలా చేస్తే ఆన్ అవుతుంది. ఇన్ కేస్ ఆఫ్ చేయాలంటే రైట్ నుంచి లెఫ్ట్కి మోషన్ చేయాలి, దగ్గర నుంచి చేయాలి. సో తగ్గుతుంది. సో ఇదండి ఎలికాని elica చిమ్నీని ఆన్ చేయడం, ఆఫ్ చేయడం. సో ఇది మోషన్ సెన్సర్ ద్వారా కూడా ఇలా కూడా చేయొచ్చు. లేదు అనుకుంటే మనం ఇక్కడ ఆన్ కూడా చేసుకోవచ్చు మాన్యువల్గా. ఇది టచ్ కంట్రోల్తో రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఫ్యాన్ అడ్జస్ట్ చేసుకోవచ్చు, లైట్స్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు, అలాగే మన ఫ్యాన్ త్రీనా టూనా వన్నా అని కూడా చేసుకోవచ్చు.
సో ఇది ఎలికాకి సంబంధించింది. సో నాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. చూద్దాం, ఈ విధంగా ఆఫ్ చేస్తే అయిపోయింది కదా, చూసాం కదా elica. సో చూద్దాం దీన్ని మనం మన కిచెన్లో ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత ఏ విధంగా అనిపిస్తుంది. సో ఇదండి elica చిమ్నీకి సంబంధించిన unboxing and initial impression. Installation video కూడా వస్తుంది. అలాగే దీనికి సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ కొంత చెప్తా వినండి. ముందు elica chimney ఏ విధంగా ఎంచుకోవాలి మీ ఇంట్లో అయితే, ఫస్ట్ స్టవ్కి సంబంధించిన బర్నర్స్ ఎన్ని బర్నర్స్, టూ బర్నర్స్ అయితే సిక్స్టీ సెంటీమీటర్ chiminy అనేది ఎంచుకోవాలి. అదే త్రీ టు ఫోర్ బర్నర్స్ అయితే నైంటీ సెంటీమీటర్ chiminy అనేది ఎంచుకోవాలి. యా ఇప్పుడు మనం chiminy అనేది ఎంచుకున్నాం. సో మేము వచ్చేసి త్రీ బర్నర్స్ వాడుతున్నాం కాబట్టి ఈ chiminy నేను నైంటీ సెంటీమీటర్ అనేది ఎంచుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ చిమ్నీలో బ్రాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ముందుగా chiminy ఎంచుకునే ముందు మీ దగ్గర సర్వీస్ ఏదైతే ఉందో ఆ chiminy ఎంచుకోవడం మంచిదని నేను చెప్తున్నాను. నెక్స్ట్ నేను వచ్చేసి ఇప్పుడు నైంటీ సెంటీమీటర్ chiminy ఎంచుకున్నాను, బ్రాండింగ్ వచ్చేసి elica ఎంచుకున్నాను. సో ఇప్పుడు ఇన్స్టాలేషన్ సర్వీస్ ఉందా లేదా అనేది కూడా ఎంచుకోవాలి. సో మాకు elica అయితే సర్వీస్ అయితే ఉంది మా ఏరియాలో. సో నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క వారంటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇందులోనే ఎలికాలో మీరు పర్చేజ్ చేసేటప్పుడు కొన్ని మోటార్ పైన వారంటీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. కొన్ని వచ్చేసి ఫైవ్ ఇయర్స్ చూపించాయి, కొన్ని వచ్చేసి టెన్ ఇయర్స్ చూపించాయి, కొన్ని వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా చూపించాయి. సో కానీ ఈ chiminy వచ్చేసి నేను ఫిఫ్టీన్ ఇయర్స్ మోటార్ వారంటీ తీసుకున్నాను. దాంతోపాటు ఏదైతే ఈ గ్లాస్ ఉందో ఇది వచ్చేసి గ్లాస్ అండి. సో ఈ గ్లాస్కి కూడా నేను టూ ఇయర్స్ వారంటీ తీసుకున్నాను. సో ఇది నెక్స్ట్ వచ్చేసి టూ ఇయర్స్ ఈ టోటల్ ప్రోడక్ట్కి వారంటీ కూడా తీసుకున్నాను. సో ఈ అన్ని ఫీచర్స్ ఉన్నాయా లేవా అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాతనే మీరు ఈ chiminy అనేది ఆర్డర్ చేయొచ్చు. సో దాంతోపాటు ఈ chiminy ఎంచుకున్నారు, సో వారంటీ వారంటీ కూడా మీకు తెలిసిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో టెక్నాలజీ, కొన్ని వచ్చేసి ఫిల్టర్ ఉంటాయి, కొన్ని వచ్చేసి వితౌట్ ఫిల్టర్ ఉంటాయి. సో ఫిల్టర్ అయితే మనకి తీసి మళ్ళీ ఫిల్టర్ క్లీనింగ్ చేసి త్రీ మంత్స్కి ఒకసారి పెట్టాల్సి ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఫిల్టర్ వస్తుంది. సో తీసి పెట్టాలి తీసి పెట్టాలి. సో ఇది ఒక కొంత సర్వీస్ చేయించడానికి కొంత డబ్బు ఖర్చు అవుతుంది. సో కానీ ఇది వచ్చేసి ఫిల్టర్ అంటే ఫిల్టర్లెస్ టెక్నాలజీ అని వీళ్ళు వాడతారు. సో నేనైతే వితౌట్ ఫిల్టర్ అని చెప్తున్నాను మీకు అర్థం కావడానికి. సో ఈ ప్రోడక్ట్ వచ్చేసి వితౌట్ ఫిల్టర్ ప్రోడక్ట్ అండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు వితౌట్ ఫిల్టర్ ఉంటుంది. సో వితౌట్ ఫిల్టర్ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ కంటైనర్. ఏదైతే మన ఈ chiminy సక్ చేస్తుందో, మనం వంట చేసేటప్పుడు ఏదైతే పొగ జనరేట్ అవుతుందో ఆ పొగని సక్ చేస్తుంది కదా, సక్ చేసినప్పుడు అందులో ఆయిల్ కంటెంట్ కూడా ఉంటుంది. సో ఆయిల్ కంటెంట్ వలన మోటార్కి కొంత ఎఫెక్ట్ అవుతుంది. ఇది ఫిల్టర్లెస్ కాబట్టి ఆయిల్ని కూడా సపరేట్ ట్రే అనేది ప్రొవైడ్ చేస్తారు.
ఇదండి ఆయిల్ కంటైనర్. సో మొత్తం ఏదైతే ఈ ఆయిల్ కంటైనర్ ఈ విధంగా ఇలా వస్తుంది. సో ఏదైతే ఈ chiminy మొత్తం ఇలా సక్ చేస్తుందో ఆయిల్ ఇందులో వచ్చి స్టే అవుతుంది. సో మనం ఒక త్రీ టు ఫోర్ మంత్స్ తర్వాత దీన్ని ఇలా సింపుల్గా స్క్రూస్ ఉంటే స్క్రూస్ తీసేసుకొని మళ్ళీ ఆయిల్ తీసేసి వాష్ చేసి మళ్ళీ పెట్టేయడం, ఇది ఒకటి ఉంటుంది. సో ఇది ఒకటి మంచి అని చెప్పొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి మోషన్ సెన్సర్. ఎలా అంటే ఈ రోజుల్లో వంట చేసేటప్పుడు ఇప్పుడు సపోజ్ చపాతీ చేస్తున్నారు అనుకోండి, చపాతీ చేసినప్పుడు టోటల్గా పిండి ఉంటుంది. సో దీన్ని ఆన్ చేయాలి అంటే కొంత టచ్ ప్రాబ్లం కూడా ఉండొచ్చు. ఇప్పుడు అన్నీ కూడా బటన్స్ రావడం లేదు, టచ్చే వస్తుంది. సో ఒకవేళ మోషన్ సెన్సార్ లేదనుకోండి, మనకు పిండి ఉన్నప్పుడు ఇలా నొక్కుతుంటే మళ్ళీ మనం చేతులు కట్ కడుక్కున్నాక మళ్ళీ దీన్ని కూడా తూడాల్సి ఉంటుంది. అదే ఈ మోషన్ సెన్సార్ తీసుకున్నాం అనుకోండి, సపోజ్ చేతుకు మొత్తం పిండి ఉందనుకోండి, ఈ విధంగా మోషన్ చేస్తే మనకు ఆన్ అవుతుంది, ఈ విధంగా మోషన్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఇది ఒక మంచి మో అని చెప్పచ్చు. అలాగే ఇప్పుడు కొంత నైట్ టైంలో చపాతీ చేసేటప్పుడు కనిపించదు. ఇప్పుడు నేను చేసే ఈ ఇంట్లో కూడా లైటింగ్ లేదు, ఇది మన స్టూడియో కాదు, రెంట్ ఇంట్లో ఉంటున్నాం కాబట్టి అక్కడ చేస్తున్నాము. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు మన ఇంట్లో ఎలాగో ప్రతి కిచెన్లో లైటింగ్ అనేది తక్కువనే ఉంటుంది. సో ఈ chiminy తీసుకుంటే ఏదైతే ఇలా మనం ఆన్ చేసినప్పుడు ఇక్కడ లైటింగ్ అనేది ఇచ్చారు. ఈ లైట్ వల్ల మనకు కొంత లైటింగ్ అయితే మనకు స్టవ్ పైన అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఈ లైటింగ్ ఇబ్బంది ఉంది, నా కళ్ళు నొస్తున్నాయి, లైటింగ్ ఎక్కువ అయిపోయింది అని కొందరికి ఉంటుంది. అలాంటి టైంలో మనం ఈ విధంగా లైట్స్ అనేవి ఒక వన్ క్లిక్తో ఆఫ్ చేసుకోవచ్చు, వన్ క్లిక్ ఆన్ చేసుకోవచ్చు. సో ఇది మళ్ళీ మోషన్ సెన్సార్ యూజ్ వల్ల ఏంటంటే ఇలా అంటే స్పీడ్ కూడా పెరుగుతుంది, మళ్ళీ ఇదే విధంగా అంటే ఆఫ్ కూడా చేసుకోవచ్చు. సో ఇదండి చెప్పాను కదా, ఫస్ట్ పాయింట్ మీరు కంపెనీ చూజ్ చేసుకోవాలి. సెకండ్ వచ్చేసి మీ stove burner sixty centimetres ninety centimetres అనేది చూసుకోవాలి. థర్డ్ వచ్చేసి ఈ ఎల్ఈడి ల్యాంప్స్ అనేటివి చూసుకోవాలి. ఫోర్త్ వచ్చేసి మోషన్ సెన్సార్ చూసుకోవాలి. ఫిఫ్త్ వచ్చేసి ఫిల్ వితౌట్ ఫిల్టర్ టెక్నాలజీ చూసుకోవాలి. సిక్స్త్ వచ్చేసి వారంటీ అనేది చూసుకోవాలి. సెవెంత్ వచ్చేసి మన ఏరియాలో సర్వీస్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్న తర్వాత మీకు నచ్చిన chiminy అనేది ఆర్డర్ చేసుకోండి. నా బెస్ట్ సజెషన్ వచ్చేసి Elica chimney ninety centimetre without filter technology with touch controls with motion సెన్సార్తో the L E D lamps also providing. So ఈ అన్ని ఫీచర్స్తో పాటు fifteen years on motor, two years on glass, two years on compressive warranty ఉండే విధంగా చూసుకోండి. సో ఇదండి. ఒకవేళ మీరు ఇదే ప్రోడక్ట్ పర్చేజ్ చేయాలనుకుంటున్నారా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం stay tune to my YouTube channel. Thank you friends, have a nice day.